ఇండస్ట్రీలకి అని కలెక్టర్ దగ్గరికే పోయినాము. ఇల్లు కట్టుకోయినాము చెక్ పోస్ట్ దగ్గర, ఇల్లు కూడా తీసుకోయినారు. ఆ ఇల్లు అట్లే ఉంది. కానీ ఇండస్ట్రీలకి ఎదురు లేదు. ఇండస్ట్రీలు పెట్టాల. కంపెనీ పెడితే 10 మందికి ఉద్యోగాలు ఇచ్చేవాడే ఒక దేవుడు అనుకుంటా. కాబట్టి జనాలు ఏం చేసినారు కూడా 40 అంగాలు కట్టినారు ఇక్కడ చెక్ పోస్ట్లో. 40 అంగాలు పెట్టి అంగాలు 10,000తో బాడికి ఇచ్చిండారు. 10,000తో బాడికి ఇచ్చిండారు, 10,000తో. మా ఊరోళ్ళు ఫుట్పాత్ పైన అంగాళ్ళు ఉన్నాయి. ముందే ఒకసారి అన్ని దొబ్బేసిరి. అన్ని దొబ్బేస్తే వాళ్ళు ఏం చేసుకోవాలా? భూముల పైన ఉండేవాళ్ళు ఫుట్పాత్ పైన కట్టింటే మొన్న కూడా వచ్చినారు, పీకేయాలా పీకేయాలా అంటారు. భూముల పైన ఉండేవాళ్ళు ఆడో ఫుట్పాత్ పైన రాని జాగా పెట్టుకుంటా ఉంటే, లేదు ఇది రోడ్ వస్తుంది, ఊరికైనా రోడ్ ఎట్లా వస్తుంది? రోడ్ వస్తే మేమే పీకేస్తాము, పీకేస్తాం. రోడ్ వస్తే 100 అడుగులు వచ్చినా కూడా కొట్టి పడదింగుతాము. ఇది ఇట్లా చేస్తూ ఉంటే ఇండస్ట్రీలో అంటే 10 మందికి సాగేవాడే ఒక దేవుడు. నేను 80లో కంపెనీలో చేరినాను, 4 రూపాయలు జీతం నాకు. 4 రూపాయల్లో నేను ఇంటికి ఎదిగినాను. ఫ్యాక్టరీ వేసే వాళ్ళకి ఎవరు వద్దనకూడదు. ఏమి ఫ్యాక్టరీ ఇచ్చేదానికి వేస్తారా? 10 మందికి ఉద్యోగం ఇచ్చేదానికే వాళ్ళు ఫ్యాక్టరీ వేస్తారు. ఫ్యాక్టరీ వేస్తే 10 మంది జీవనం అవుతారు, బాగా డెవలప్మెంట్ అవుతుంది ఊరు. అయినా ఈ అంగాల్లో 40 కట్టినారు కూడా. ఏపీఎస్ అధికారులు ఎవరు, మన ఆర్డీఓ గారు, మన ఇంజనీర్లు, ఈ వీళ్ళు మాత్రము ఆ అంగాలు తీసేసి మాకు అక్కడ ఫ్యాక్టరీ లేపియాల, నాది ప్లేస్ ఉంది ఆడ. లేకుంటే మాకే ఇస్తే అంగాలు అన్నీ నడుపుతాను నేను. అప్పుడు ఇచ్చిండేది నాకే 1 ఎకరా 80 సెంట్లకి, ఇల్లుకి 84,000, భూమికి 53,000 ఇచ్చినారు. నేను మా ఆయన ఉన్నాము. ఇండ్లు కట్టుకొని జువ్వలదంతా పీక్కోయినారు, ఇల్లు అట్లే ఉంది. కాబట్టి ఆడ ఫ్యాక్టరీ వేపియాల. 40 అంగాలు కట్టి, అంగాలు పెట్టి భోజన టిఫిన్లు టీలు మేము చేయలేపమా? నేను చేయలేపనా? ఓ అంగడి నేను నడపలేపనా? నేను ఇండస్ట్రీకి అంతా భోజనం పెడతాను 40 రూపాయలతో. అవి మాకు ఇస్తే కూడా మా జాగా ఇండస్ట్రీకి అంతా fixed rate, full meals అయితే 50, ప్లేట్ మీల్స్ అయితే 40 అయితే నేను పెడతాను ఆడ చెక్ పోస్ట్లో మా అంగళ్ళు. ఇది ఇట్లా చేస్తే ఏపీఎస్ వాళ్ళు చర్య తీసుకోనల్లా, అంగళ్ళు తీసేసి ఫ్యాక్టరీ లేపియండి, మాకేమి అభ్యంతరం లేదు.